Hi to all, back to our channel Success with English by Laalasa. ఈరోజు మనం రిపోర్టెడ్ స్పీచ్ డే 4 క్లాస్లో ఉన్నామండి. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, నిన్నటి వరకు నేను డైరెక్ట్ స్పీచ్లో ఉన్న వాటిని ఇండైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలో చెప్పాను ఇన్ డిఫరెంట్ సెంటెన్సెస్. ఈరోజు అదే ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్నదాన్ని డైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఒక్కసారి జాగ్రత్తగా వినేసేయండి. ఫార్వర్డ్లో వెళ్ళడం ఈజీగానే ఉంటుంది, బట్ బ్యాక్వర్డ్కి రావడమే కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక్కసారి నేను మీకు ఎగ్జాంపుల్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను, వచ్చేసేయండి. దానికన్నా ముందుగా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఇంకా నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. వచ్చేసేయండి మరి, ఓకేనా? ఒకసారి చూడండి, ఇక్కడ నేను 3 ఎగ్జాంపుల్స్ రాశాను బోర్డు మీద. How to change, how to convert a sentence from indirect speech to direct speech. నిన్నటి వరకు డైరెక్ట్ స్పీచ్లో ఉన్నవి ఇండైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలో తెలుసుకుందాము. ఇప్పుడు ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్న వాటిని డైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలో ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్స్ ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, Leela requested me to help her. Leela request చేసింది దానికి హెల్ప్ చేయమని. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. దాన్ని ఇప్పుడు మనం డైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలి? సో లీలా అనేది సబ్జెక్ట్, రిక్వెస్ట్ అనేది verb, me to help her అనేది ఆబ్జెక్ట్. ఓకేనా? So clear. So సెంటెన్స్ని అయితే 3 పార్ట్స్గా సపరేట్ చేసుకున్నాము. Before we are going to convert that sentence, we have to identify what kind of sentence it is. అది ఏ టైప్ ఆఫ్ సెంటెన్స్ మనము ఒక్కసారి అర్థం చేసుకోవాలండి. చూడండి, Leela requested me to help her. She asking help కదా, అంటే ఇది ఇంపరేటివ్ సెంటెన్స్. ఇంపరేటివ్ సెంటెన్సెస్ని మార్చేటప్పుడు నిన్న రిక్వెస్ట్, సజెషన్, ఆఫర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చెప్పాను కదా. సో కాబట్టి ఇక్కడ రిక్వెస్టెడ్ అని ఉంది కాబట్టి సబ్జెక్ట్ లీలాని అలానే రాసేసి రిక్వెస్టెడ్ అనేదాన్ని సెడ్ టుగా మార్చాలి. రిక్వెస్టెడ్ అనే వెర్బ్ని సెడ్ టు అనే వెర్బ్గా మార్చాలి. మీ లీలా రిక్వెస్టెడ్ ప్లేస్లో ఏమో సెడ్ టు అనే వెర్బ్ మార్చాము. ఈ మీ అనే దాన్ని యాజ్ it ఈస్గా క్యారీ చేసి ఇక్కడ కామా పెట్టాలి, ఇన్వర్టెడ్ కామా పెట్టాలి. సో it's request, request కదండి. సో డైరెక్ట్ స్పీచ్లో రిక్వెస్ట్ అనే దాన్ని వాడలేదు కాబట్టి ప్లీజ్ యాడ్ చేయాలి. Please help, ఈ హెల్ప్ ఉంది కదా, దాన్ని యాజ్ టీజ్గా రాసాము. Please help her. Her అంటే ఎవరు ఇక్కడ? లీలా. దీని మీనింగ్ ఏంటంటే Leela requested me to help her. Leela request చేసింది నన్ను తనకి సహాయం చేయమని. దాన్ని మనం డైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు Leela said to me, Leela నాతో చెప్పింది, ప్లీజ్ హెల్ప్ మీ, నాకు సహాయం చేయమని నన్ను అడిగింది. ఓకేనా? సో ఆ రిపోర్టెడ్ స్పీచ్లో మనం వాడాల్సింది ఏంటంటే ప్లీజ్ హెల్ప్ మీ, నాకు హెల్ప్ చేయి. ఎవరు అడిగారు? లీలా. ఎవరిని అడిగింది? నన్ను. ఓకేనా? ఇది Direct Speech అన్నమాట. అర్థమైందా అండి? Next Smitha wishes her friend. Smitha వాళ్ళ ఫ్రెండ్ని విష్ చేసింది, గ్రీట్ చేసింది ఏమని? Happy birthday. So before we are going to convert it into direct speech, first we have to identify what kind of a sentence it is. Wishes చెప్పానుగా, రిక్వెస్ట్ అయినా విషెస్ అయినా ఏవైనా సరే ఇంపరేటివ్ సెంటెన్స్ కిందకే వస్తుంది. ఓకేనా? సో కాబట్టి స్మిత అనే సబ్జెక్ట్ యాజ్ it ఈజ్గా రాసి విషెస్ అనే ప్లేస్లో said, Smitha said. So wishes ప్లేస్లో సెడ్ యాడ్ చేసాం కదా, ఎవరికి చెప్పింది? To her friend. To her friend. ఇప్పుడు ఈ హ్యాపీ బర్త్డే అనే దాన్ని రిపోర్టెడ్ వెర్బ్లో మార్చాలి. సెడ్ కామా పెట్టి ఇన్వర్టెడ్ కామా స్టార్ట్ చేసి హ్యాపీ బర్త్డే ఇన్వర్టెడ్ కామాస్తో ఫినిష్ చేయాలన్నమాట. ఓకేనా? Smitha said to her friend happy birthday. అదే దాన్ని మనం ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలంటే చూడండి, హ్యాపీ బర్త్డే అనేది విష్. ఇప్పుడు దీన్ని మనం చెక్ చేయాలి కదా, హ్యాపీ బర్త్డే అనేది మనం ఫ్రెండ్ని విష్ చేయడం కాబట్టి Smitha wishes her friend happy birthday. ఇప్పుడు డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో కామాస్ ఇన్వర్టెడ్ కామాస్ ఉండవు కదా. ఓకేనా? Next one more example. My teacher says that I am a good girl. అబ్బా ఎంత హ్యాపీనో కదా, మన టీచర్స్ మనల్ని పొగిడితే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. So my teacher says that I am a good girl, నేను గుడ్ గర్ల్ అని నా టీచర్ నాకు చెప్పింది. ఓకేనా? దీన్ని ఇప్పుడు మనం డైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు my teacher, ఈ సేస్ అనేది యాజ్ it ఈజ్గానే ఉంటుందండి. My teacher says that ఉండకూడదు డైరెక్ట్ స్పీచ్లో కదా. I am a good girl. I అంటే ఫస్ట్ పర్సన్ కాస్త సెకండ్ పర్సన్ అవుతుంది. You are, first పర్సన్లో ఉన్నటువంటి I am second పర్సన్కి వెళ్ళేసరికి you are అవుతుంది. You are a good girl. Wow, so happy అండి.
My teacher says you are a good girl. ఓకేనా? దీన్ని మరి ఇండైరెక్ట్ మార్చినప్పుడు my teacher says that I am a good girl. ఓకేనా? Next one more example. My mother asked me where I was going. Where I was going అంటే WH word question కదండి ఇది. సరే, దీన్ని మనం ఇప్పుడు డైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి అనుకున్నప్పుడు యాజ్ it ఈస్గా సబ్జెక్ట్ my mother అనే సబ్జెక్ట్ని అలానే రాయాలి. My mother asked me, asked అనేది యాజ్ it ఈస్గా ఉంటుంది, ఇంటరాగేటివ్ సెంటెన్స్ కదా. కామా పెట్టాలి, ఇన్వర్టెడ్ కామాస్ పెట్టాలి. Where I was going అంది కదా, వేర్ are you going, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. My mother asked me comma inverted commas. ఒక సెంటెన్స్లో కామా ఇన్వర్టెడ్ కామాస్ ఉంటే బ్లైండ్గా చెప్పొచ్చు, అది direct speech. If there is no comma and inverted commas it's indirect speech. అదొక మొద్దు గుర్తులాగా మనం కన్సిడర్ చేయొచ్చు. అది Direct Speech Indirect Speech అనేది గ్రామటికల్ డెప్త్లోకి వెళ్ళి చెక్ చేయబోయే ముందు ఈజీగా ఫైండ్ అవుట్ చేయాలంటే కామా ఇన్వర్టెడ్ కామాస్ ఉంటే అది Direct Speech సెంటెన్స్ అనమాట. సో కాబట్టి కామాస్ ఇన్వర్టెడ్ కామాస్ పెట్టి వేర్ I was going అనేదాన్ని వేర్ are you, mummy అడిగింది ఎక్కడికి వెళ్తున్నావు. ఓకేనా? నెక్స్ట్ సెంటెన్స్ చూడండి. Madhu asked me if I could carry the bag. If I could carry the bag. మీరు డే 3 క్లాస్ విన్నట్లయితే ఇది మీకు అర్థమవుతుంది. ఇఫ్ అనేదాన్ని మనం ఎప్పుడు యూస్ చేస్తాము, ఇఫ్ వస్తే దాన్ని డైరెక్ట్ స్పీచ్లో ఎలా అంటే ఇది WH question కదా, ఇది చెప్తాను చూడండి. ఇఫ్ అనేది మనం ఎప్పుడు యూస్ చేస్తాము అంటే ఒక సెంటెన్స్ ఎస్ are no క్వశ్చన్లో ఉన్నప్పుడు దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఇఫ్ వాడతాము. ఈ సెంటెన్స్ ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కదండి, కాబట్టి ఇఫ్ ఉంది. ఇక్కడ ఇఫ్ ఉంది అంటే మనం డైరెక్ట్ స్పీచ్లోకి మార్చినప్పుడు దానికి yes or no question word use చేయాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో మారుస్తున్నాను. Madhu subject, Madhu asked me comma inverted commas, direct speech అనమాట. ఓకేనా? ఇఫ్ అనే దాన్ని మనం యాడ్ చేసాము అంటే దాన్ని కెన్ అనే, కెన్ ఎందుకు వాడాము? ఆల్రెడీ సెంటెన్స్లో కుడ్ ఉంది కదండి. కుడ్ అనే పాస్ట్ టెన్స్ ఆక్సిలరీని డైరెక్ట్ స్పీచ్లో కెన్ అనే ప్రజెంట్ ఆక్సిలరీగా మార్చాలి. ఓకేనా? నెక్స్ట్ I could అన్నారు కదా, సో ఇప్పుడు దీన్ని మనం క్వశ్చన్ లాగా మార్చాలి, క్వశ్చన్ లాగా మార్చాలి. సో ఆక్సిలరీని ఫస్ట్ క్వశ్చన్ ఫామ్లోకి తీసుకొచ్చాను. Can I అంటే ఎవరు ఇక్కడ? ఐ అంటే నేను కదా. నేను అంటే ఇక్కడ ఏంటంటే మధుకి సెకండ్ పర్సన్ అవుతాను. మధు నన్ను సపోజ్ నేను మిమ్మల్ని మాట్లాడాలనుకున్నప్పుడు, నేను మిమ్మల్ని పలకరించాలనుకున్నప్పుడు ఏమి యూస్ చేస్తాను? యూ అంటాను కదా. అదే మీరు గురించి మీరు చెప్పాలనుకున్నప్పుడు ఐ అంటారు. అలానే can you, I కాస్త ఏమవుతుందండి? యూ అవుతుంది. Can you, ఇంక ఇదంతా as it is, carry the bag. Can you carry the bag, inverted commas close and question mark. ఇది క్వశ్చన్ కదా. ఇప్పుడు వచ్చిందా yes or no question form. ఇది కెన్ అంటే can you carry అంటే if you are able to carry you can say yes, if you are unable to carry you can say no కదా, అదనమాట. సో ఈ విధంగా క్వశ్చన్లో ఉన్నా సరే, WH క్వశ్చన్లో ఉన్నా, ఎస్ఆర్ నో క్వశ్చన్ ఫామ్లో ఉన్నా, ఇంపరేటివ్ సెంటెన్స్ అయినా, ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అయినా, అసర్టివ్ సెంటెన్స్ అయినా, ఏ సెంటెన్స్ అయినా సరే మనకు రూల్స్ తెలిస్తే వాటిని డైరెక్ట్ నుండి ఇండైరెక్ట్కైనా, ఇండైరెక్ట్ నుండి డైరెక్ట్కైనా ఎలాగైనా సరే చేంజ్ చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. But you must know rules. కాబట్టి నేను 4 డేస్ ఈ రిపోర్టెడ్ స్పీచ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 4 డేస్ క్లాసెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వీటిని మీరు చక్కగా విత్ రూల్స్ అర్థం చేసుకున్నారంటే మంచిగా ఏ టైప్ ఆఫ్ ఎగ్జాంపుల్ ఇచ్చినా సరే మీరు ఎగ్జామ్లో ఈజీగా రాయగలుగుతారు. Intermediate students particularly for you I'm saying. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలా? మొన్న మా Students కి ప్రీ ఫైనల్ ఎగ్జామ్ జరిగింది. సో ప్రీ ఫైనల్ ఎగ్జామ్ జరిగినప్పుడు అంతకుముందు ఎగ్జామ్స్లో యాజ్ it ఈస్గా బుక్లో ఉన్న ఎక్సర్సైజెస్ నుండి ఎగ్జాంపుల్స్ ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఆన్సర్ చేశారు. బట్ ఎప్పుడైతే out of text book, out of material questions వచ్చాయో they are unable to answer. Answer చేయలేకపోయారండి, సరిగ్గా ఆన్సర్ చేయలేదు. Because they know only examples, they have practiced only examples, they did not understand about content. ఓకేనా? So after that, after they have received answer sheets, after they have checked their marks, then they have realized that content is more important than practicing examples. అప్పుడు చెప్పారు వాళ్ళు, మేడం మేము ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేయడం కన్నా కంటెంట్ నేర్చుకొని ఉంటే బాగుండేది కదా అని. Don't worry, I will explain అని చెప్పాను అనమాట. ఓకేనా? కాబట్టి మనకి మెయిన్ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలిస్తే ఎగ్జాంపుల్స్ ఎలా ఉన్నా సరే, అంటే అటు నుండి ఇటైనా ఇటు నుండి అటైనా మార్చడం చాలా ఈజీగా ఉంటుంది. ఏమంటారు? సో ఇదండి, నేను ఇంతటితో ఈ రిపోర్టెడ్ స్పీచ్కి సంబంధించినటువంటి వీడియోస్ అనేది ఇంకా ఎండ్ చేస్తున్నాను. If you want more about this topic please comment me. ఓకేనా? ఒకసారి కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు కావాలంటే మీకు నచ్చిన విధంగా ఇంకొక క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఓకేనా? ఎందుకంటే మీకు అర్థం కావటమే నాకు important. So with this I'm closing today's session. Again will meet with an interesting topic and useful topic. ఓకేనా? Bye to all, have a nice day.